Jaganmohan Reddy గారు సంధి ప్రేలాపనలు చేస్తున్నారు. ఆయన అన్ని వ్యవస్థల్ని నాశనం చేశారంటున్నప్పుడు స్పెసిఫిక్గా ఏంటి అనేది చెప్పగలిగి ఉండాలి. ఊరికే జనరల్ కామెంట్ చేయడం, బురద చల్లడం, పారిపోవడం అనేది ఒక నికార్సైన రాజకీయ నాయుడి లక్షణం కాదు. సంవత్సర కాలంలో ఇచ్చిన హామీని ఒక్కటి చెప్పమనండి ఆయన్ని. ఆయన 2000 నుంచి 3000 చేస్తాను పెన్షన్ అన్నాడు. మీరు దానికి ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారో ఒకసారి సమాధానం చెప్పండి. అదే కూటమి ప్రభుత్వం 3 నుంచి 4,000 చేస్తామని చెప్పింది. మొదటి నెలలోనే ఇచ్చిందా లేదా? పాత బకాయిలు కూడా చెల్లించి ఇచ్చిందా లేదా? దానికి సమాధానం చెప్పండి. రెండోది, మీరు రైతు భరోసా పెట్టి 12,000 నేను ఇస్తా అన్నారు. తను సొంతంగా ఇస్తానని పదే పదే చెప్పారు. తర్వాత మడమ తిప్పి లేదు కేంద్రంతో కలిపి నేను ఇస్తాను, రెండు కలిపి 13,500, 1,500 ఎక్కువ ఇచ్చానని ఒక వితండవాదం చేశారు. అదే ఇక్కడ ప్రభుత్వం కేంద్రం రాష్ట్రం కలిపి 20,000 ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పింది. ఒకవేళ ఎవరికైనా ఏదైనా అనుమానాలు ఉంటే గతంలో చూడొచ్చు వెళ్ళి. ఇది డబుల్ ఇంజన్ సర్కారు కాబట్టి కేంద్రం నుంచి 6,000, రాష్ట్రం నుంచి 14,000 కలిపి 20,000 ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఇస్తున్నాం. అది ఆయనకి మనస్కరించట్లేదు. ప్రతి సంవత్సరం 1వ తేదీ జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా, ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళకి పాపం 5,000 జీతం అని చెప్పి వాళ్ళతో గాడిద చాకరీ చేయించుకొని, ఊడిగం చేయించుకొని, తర్వాత 2023లో తను ముఖ్యమంత్రిగా ఉంటున్నప్పుడే వారి కాంట్రాక్ట్ను కొనసాగించకుండా వాళ్ళ నోట్లో మట్టి కొట్టారు. ఇక్కడ పరిస్థితి ఇవాళ పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి 5.5 లక్షల మందికి ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాష్ట్రంలో కలిగితే యువత అంతా సంతోషంగా ఉంటే దాన్ని జీర్ణించుకోలేకున్నారు. నేను పరిశ్రమలు తెస్తా, పెట్టుబడులు తెస్తానని చెప్పి ఒక్క చెప్పుకోదగ్గ పరిశ్రమ తేకుండా ఉన్న వాటిని తరిమేసి, ఆ లిస్టు చెప్పాలంటే చేంతాడంతుంది. అప్పటికే ఎస్టాబ్లిష్ అయిన సంస్థలను కూడా ఇబ్బంది పెట్టి, కియా లాంటి సంస్థలను ఇబ్బంది పెట్టి, రాష్ట్రంలో నిరుద్యోగం తాండవిచ్చేలాగా చేసి రాష్ట్ర ఆర్థికాభివృద్ధి జరగకుండా ఆ రకంగా అడ్డుకున్నారు. ఇవాళ ఒక సంవత్సరం కాలంలోనే దాదాపు 9 లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రంలో రావడానికి ఎంఓయూలు చేసుకున్నాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచే దాదాపు 2.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఒక్క గ్రీన్ హైడ్రోజన్లోనే 1,85,000 కోట్ల పెట్టుబడులు ఇవాళ రాష్ట్రంలో వచ్చాయి. బీపీఎస్సీఎల్ నుంచి ఒక 9,000 కోట్ల పెట్టుబడులు, 2.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచే ఈ రాష్ట్రానికి వచ్చాయి. ప్రైవేటు దగ్గర నుంచి దాదాపు 7 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా రాష్ట్రంలోకి వస్తున్నాయి. దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇది నచ్చడం లేదా? పెట్టుబడులు రాష్ట్రానికి రావడం మీకు ఇష్టం లేదా? అందుకేనా మీరు మిగతా సంస్థలకు కూడా ఈ రాష్ట్రంలో అధికారం పోతుంది, జమిలీ ఎన్నికలు వస్తాయి, మేము వచ్చేస్తాం, మేము వచ్చేస్తాం, మిమ్మల్ని తరిమేస్తామని భయపెడుతూ ఈమెయిల్ పంపడం దానికే కారణమా? అంటే రాష్ట్రంలో చదువుకోకూడదా? చదువుకున్న యువతకి ఉద్యోగ ఉపాధి కలగకూడదా? ఉద్యోగాల అవకాశాలు రాకూడదా? అదే jaganmohan reddy గారు ఆకాంక్షిస్తున్నారేమో మరి నాకు తెలియదు. దాని కారణంగా ఆయన ఈ రకంగా విమర్శలు చేస్తున్నారు. ఏదైనా ఒక రాజకీయ నాయకుడు వచ్చి చర్చ కూర్చోమనండి, ఈ విషయం మీద మీరు చెప్పండి, ఈ విషయం మీద ఇది ఇది ఈ తప్పిదం జరిగింది రాష్ట్రంలో అని చెప్పానండి. ఇక పోలీసు వ్యవస్థ ఆయన మాట్లాడుతున్నది ఎవరి గురించి మాట్లాడుతున్నారు? అన్ని తప్పులు చేసిన వాళ్ళు, రెడ్ హ్యాండెడ్గా దొరికిన వాళ్ళు, పూర్తి సాక్ష్యాధారాలతో దొరికిన వాళ్ళు, మద్యం వ్యాపారాలు చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడిన వాళ్ళు, ఇవాళ అనేక వేల మంది కాలేయ వ్యాధులతో కానీ, అలాగే వేల మంది కిడ్నీ వ్యాధులతో కానీ, లేకపోతే నరాల సంబంధిత వ్యాధులతో బాధపడి మంచానికి పరిమితం అవ్వడానికి కారణం ఎవరు? మీ మద్యం కాదా? ఆ మద్యం తయారు చేసింది ఎక్కడ? మీ డిస్టిలరీ కాదా? ఈ మద్యాన్ని తయారు చేసింది అమ్మింది ఎవరికి? ప్రజలకు కాదా? దాని రేట్లు పెంచి ఇష్టారాజ్యంగా కేవలం పారదర్శకంగా అమ్మకాలు జరపకుండా ఆ డబ్బును తీసుకెళ్ళి దాచుకునే నిజం కాదా? ఇవాళ ఒక్కొక్కటి కూడా బయటపడట్లేదా? నిన్న కూడా ఒక వ్యక్తి బయటపడ్డాడు, డబ్బులు లెక్కిస్తూ, కోట్ల డబ్బులు లెక్కిస్తూ ఎక్కడున్నాడే? ఎప్పుడు చూసినా jaganmohan reddy గారి పక్కన ఉన్నారు, మీ అనుచరుడు కాదా? ఇవన్నీ బయటకు వస్తుంటే ఏం చేయాలో తెలియక ఆయనకి ప్రజల దృష్టి మరల్చడం ఒకటి, ప్రజ అభివృద్ధిపై నుంచి సంక్షేమం నుంచి ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తున్న క్రమంలో వీటి నుంచి ప్రజల దృష్టి మరల్చాలా? రెండోది, వాళ్ళల్లో ఒక అభూత కల్పనల ద్వారా ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేయాలా? మూడోది, ఇవన్నీ వేళ్ళన్నీ తమ వైపే చూపిస్తుంటే రేపు తను కూడా జైలుకి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ దాని గురించి సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారు. మీరు పోలీస్ వ్యవస్థ మీద దాడి చేస్తున్నారు. పోలీసు వ్యవస్థని ఇష్టారాజ్యంగా వాడుకొని ఇష్టారాజ్యంగా కేసులు పెట్టి ఏ కేసుల్లో ఏమాత్రం పస లేకపోయినా కూడా అనేక మందిని అరెస్ట్ చేసి మీ యొక్క పైశాచికానందాన్ని పొంది మీ సొంత పార్టీ ఎంపీనే బంధించి హింసించి కొట్టి దాన్ని వీడియోలలో చూసి ఒక ఆనందాన్ని పొంది ఇవాళ మాట్లాడుతున్నారంటే ప్రజలు కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. కాబట్టి ఆయన ఏదన్నా స్పెసిఫిక్గా చెప్పాలనుకుంటే రమ్మనండి, బహిరంగ చర్చ మీద. అదే సాక్షి ఛానల్, వాళ్ళ సొంత ఛానల్, రోత ఛానల్, రోత పత్రికలు పెట్టమనండి, దాంట్లో చర్చిద్దాం. మీరు ఏ సమాచారం మీ దగ్గర ఉంటే చెప్పండి, దానికి సమాధానం ప్రభుత్వం చెప్తుంది. అంతేగాని దాడి చేస్తాం, విమర్శలు చేస్తాం, పారిపోతామంటే అది ఒక రాజకీయ నాయకుడి లక్షణం కాదన్న విషయాన్ని jaganmohan reddy గారు తెలుసుకోవాలి. రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఎలా చేశారో నాకు తెలియదు. ఇవాళ 2014-15 సంవత్సరం నుంచి చూస్తే ఈ డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ కానీ, డెవల్యూషన్ ఆఫ్ ట్యాక్సెస్ కానీ, లేదా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ కింద కానీ ఇవాళ సగటున 95,000 కోట్లు కేంద్రం నుంచి వస్తున్నాయి. బహుశా ఆయనకు గుర్తు చేయాలి నేను, పోలవరం ప్రారంభమైన తర్వాత వాళ్ళు 1941 అధికారంలో వాళ్ళు కానీ, ఆయన ఏ పార్టీలో పుట్టాడో కాంగ్రెస్ పార్టీలో లేదా వారి తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్న దీంట్లో కానీ, ఆనాడు పోలవరంకి ఒక చిన్న ఇది కూడా విదల్చలేదు. నరేంద్ర మోడీ గారు దాన్ని 100% ప్రాజెక్టుగా ప్రకటించి ఇప్పటికీ 28,500 కోట్లు ఇచ్చారు. 28,050,000 కోట్లు పోలవరంకి ఇచ్చారు. ఆయన బాగా గుర్తుందో లేదో. రాజధానికి ఈ దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రం విభజన జరిగినప్పుడు కూడా ఏ రాజధానికి ఇవ్వని విధంగా 2,500 కోట్లు అక్కడ, ఇప్పుడు 15,000 కోట్లు ఏడీబీ వరల్డ్ బ్యాంక్ ద్వారా ఇచ్చి కేంద్రమే చెల్లిస్తుంది. 17,500 కోట్లు ఇవాళ దానికి ఇవ్వడం జరిగింది. మీకు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడితే ఇవాళ స్టీల్ ప్లాంట్కి 11,400 కోట్లు ఇచ్చి మళ్ళీ రివైవల్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. మీరు ఏ చూసినా బల్క్ డ్రగ్ పార్క్కి మళ్ళీ 1000 కోట్లు ఇచ్చింది. దీనికి రైల్వే జోన్కి ప్రత్యేకంగా నిధులు సమకూర్చింది. ఇవాళ 2.5 లక్షల కోట్ల నిధులతో ఇవాళ హైవేల నిర్మాణం జరుగుతుంది. 83,000 కోట్లతో రైల్వే నిర్మాణం రైల్వేల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి పోర్టుని ఆధునీకరించడం జరుగుతోంది. మెడికల్ కాలేజీలకి సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఆరోగ్య శాఖకి NHM కింద 3,000 కోట్ల నుంచి ఈ ఆయుష్మాన్ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద కానీ, లేదా 15th finance commission కానీ గతంలో మీరు దారి మళ్లిస్తూ వచ్చారు. దానికి ఇవాళ గ్రామాలకు పోతున్నాయి, లేదా మా దాంట్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇవ్వడం జరుగుతుంది. వేల కోట్ల పెట్టుబడులు ఇవాళ నేను ఇప్పుడే చెప్పాను, గ్రీన్ హైడ్రోజన్ 1,85,000 కోట్లు కేవలం గ్రీన్ హైడ్రోజన్లోనే కేంద్ర ప్రభుత్వ సంస్థలు పెట్టుబడులు పెట్టాయి. వెరసి 2.5 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి పెట్టుబడులు వచ్చాయి. ఇవన్నీ బహుశా మరి ఆయన కళ్ళున్న కబోదా, లేదా చూడలేదా, లేదా విమర్శ చేయాలని మాట్లాడుతున్నారో తెలియదు. అందుకనే ఈ విషయాల మీదే మీకు ధైర్యం ఉంటే మీరు చెప్తున్న మాటల్లో వాస్తవం ఉందని మీకు అనిపిస్తే కేవలం కేంద్ర ప్రభుత్వం సహకారం మీదే చర్చ పెట్టండి, మాట్లాడదాం. ఏ చోటైనా సరే, ఎవరి మీడియంలో అయినా పర్వాలేదు, ఎవరి సారథ్యంలో అయినా పర్వాలేదు, మీరు పెట్టండి, మాట్లాడదాం. ఒక్కొక్క విషయాన్ని మీరే సబ్జెక్ట్ ఎన్నుకోండి, మీరే సబ్జెక్ట్ ఎన్నుకొని మీరే చెప్పండి, మాట్లాడదాం. పాత్రధారులు దొరికారు, ప్రధాన సూత్రధారులు లేరు ఇక్కడ, ప్రధాన సూత్రధారి మాత్రమే ఉన్నాడు, పాత్రధారులు అంతా దొరుకున్నారు, పోతున్నాయి అన్నీ. ఇప్పుడు దొరికాయి, వెంకటేష్ నాయుడు దొరికింది, కాదు కాదు అసలు మాకు సంబంధం లేదన్నాడు ఈయనైతే మా నాన్నగారు చెప్పినట్టుగా ఆయన కోర్టులో ఏమో ఏడవడం, బయటకు వచ్చి అరవడం చేస్తున్నాడు. అసలు నాకు సంబంధం లేదు అది ఇది అన్నాడు. వీళ్ళందరికీ ఎంత వీళ్ళకి ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ పెట్టి నటన మీద నేర్పిస్తున్నారేమో నాకు తెలియదు. ఆ డైరెక్షన్ ఎవరు డైరెక్షన్లో చేస్తున్నారు కానీ అద్భుతంగా నటిస్తున్నారు. ఇంత అద్భుతంగా పాపం సినిమాల్లో కూడా ఎవరు నటించడానికి అవకాశం లేదు నవరస నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారిని కూడా మించిపోయారు నటనలో. అటువంటి నటనలు చేస్తున్నారు. ఒక్కోటి దొరుకుతుంటే వాళ్ళు నాకు సంబంధమే లేదన్నారు. మరి వెంకటేష్ నాయుడు ఎవరు సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే చట్ట పరిధిలో జరుగుతాయి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు జరిగిన తర్వాత వాళ్ళని విచారించిన తర్వాత వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు దాని తర్వాత కేసు పెట్టడం జరుగుతుంది, విచారణ పిలవడం జరుగుతుంది, అరెస్ట్ చేయడం జరుగుతుంది. బాధ్యతలు కింద నుంచి మొదలు పెట్టారు, ఒక పిరమిడ్ లాంటిది. పిరమిడ్ కింద నుంచి మొదలు పెట్టారు, పైదాకా వెళ్ళాల్సి వస్తుంది, పైకి వెళ్ళిన తర్వాత వస్తుంది. పెట్టి 11 మందితో కలిసి మాకు వ్యతిరేకంగా ఓట్లేసి ప్రభుత్వాన్ని కూల్చేస్తా అనుకుంటున్నారా? కలలు కనొచ్చు, పర్లేదు. కలలు కంటే పొద్దున్న లేచి నేను కలగన్నా నిజం కావాలనుకోవడం మాత్రం తప్పు. ఎందుకంటే పార్టీ సంస్థాగతంగా ఇప్పుడే ఎన్నికలు జరిగే సంస్థాగతంగా బాధ్యతలు కూడా అప్పగించడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మేము ఇష్యూ బేస్లు తీసుకొని ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. భారతీయ జనతా పార్టీ నిరంతరం ప్రజల్లో ఉంటుంది. ఏదో ఒక కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం పిలుస్తున్నాను. ప్రభుత్వం తరపున మాట్లాడనియండి. మంత్రిగా నేను పిలుస్తున్నా, చర్చకు రమ్మనండి. మీరు కాకపోతే ఎవరినైనా పంపించండి. మీకు అంత విషయ పరిజ్ఞానం ఉందని నేను అనుకోను. ఎవరినైనా పంపండి, ఏ సబ్జెక్ట్ మీదైనా మాట్లాడదాం. మీరు ఇచ్చిన హామీలు ఏంటి, ఎన్నాళ్ళు తీసుకున్నారు నెరవేర్చడానికి? మేము ఇచ్చిన హామీలు ఏంటి, నెరవేర్చడానికి మేము ఎన్నాళ్ళు తీసుకున్నాం? ఏ రకంగా ప్రభుత్వ ప్రజల్లో ఇవాళ సంతృప్తికరమైన వాతావరణం నెలకొంది? మీ సమయంలో వచ్చిన పెట్టుబడులు ఏంటి, మా సమయంలో వస్తున్న 1 సంవత్సర కాలంలో వచ్చిన పెట్టుబడులు ఏంటి? మీ సమయంలో వచ్చిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏంటి, తరలిపోయిన విద్యార్థుల పరిస్థితి ఏంటి? ప్రతి సంవత్సరం ఇయర్ ఆన్ ఇయర్ 10% ఆత్మహత్యలు పెరిగాయి. ఇవాళ పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఆరోగ్య వ్యవస్థలో కూడా చెప్తే నోరు తెరిస్తే అబద్ధాలు తప్ప మీరు చేసింది ఏమీ లేదు. వ్యవస్థను భ్రష్టు పట్టించడం తప్ప జీరో వేకెన్సీ పాలసీ అన్నారు. ఇవాళ ఎక్కడ చూసినా వేకెన్సీలే. మళ్ళీ అదే పేపర్లో రాస్తున్నారు, అనంతపూర్లో ఇంతమంది ప్రొఫెసర్ లేరు, అనంతపూర్లో ఇంతమంది అసిస్టెంట్ ప్రొఫెసర్ లేరు. మేము సంవత్సర కాలంలో నియామకాలు చేపడతాం. ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి? అంతమంది ఒక్కసారిగా మరి వేల మంది రిటైర్మెంట్ అయిపోయారు ఒక సంవత్సరంలో, లేదు కదా. కాబట్టి మీరు చెప్తున్న మాటల్లో పసలేదనే విషయం మీకు తెలుసు. మీరే అన్ని జీరో వేకెన్సీ ఏమీ లేవు, ఆరోగ్య వ్యవస్థలో ఖాళీలు లేవన్నారు. ఇవాళ నేను ఇప్పుడే చెప్తున్నా, ఐపీఎం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్లో ఇవాళ ఎక్కడ చూసినా ఖాళీలు. హెడ్ క్వార్టర్స్లో 279 పోస్టులు ఉంటే 6 మాత్రమే పొజిషన్లో ఉన్నారు, 273 ఖాళీలు ఉన్నాయి. ఏం సమాధానం చెప్తారు? ప్రతి దాంట్లో ఇదే పరిస్థితి. ఇవాళ కొత్తగా నియామకాలు చేపట్టి 2600 నియామకాలు చేపట్టాం ఆరోగ్య వ్యవస్థలోనే, ఇంకా 8000 దాకా చేపట్టాల్సి, అప్పుడు కానీ జీరో వేకెన్సీ రాదు. ఆ రకంగా మాటలు చెప్తా వచ్చారు ఆయన. సో నేను మంత్రిగా కూడా, ఎందుకంటే నా శాఖ మీద కూడా విమర్శలు చేస్తున్నారు కాబట్టి, రోజు ఏదో ఒకటి అబద్ధాలు రాస్తున్నారు కాబట్టి, జన ఔషధి కేంద్రాల్లో మొన్న రాశారు, జన ఔషధి కేంద్రాలు తీసుకొచ్చాడు, ఆ 20% డీసెంట్రలైజ్డ్ బడ్జెట్ ఏది ఉందో దాన్ని జన ఔషధి కేంద్రాలకు మంత్రి పెట్టారు, దీని వెనకాల వేల కోట్ల అవినీతి ఉంది అని. నేను తర్వాత ఏంట్రా అవినీతి అవినీతి అంటున్నారు, జన ఔషధి కేంద్రాలు అంటే పేదలకి 30% నుంచి 80% తక్కువ ధర దొరుకుతుంది కదా అని ఏంటని చూసా. ఒక జీజీహెచ్ ఉదాహరణ తీసుకురమ్మన్నా, దాని ద్వారా 30 లక్షల రూపాయలు దాంట్లో వ్యాపారం జరిగిందట. దాంట్లో జనౌషధి కింద వచ్చేది 10% వల్ల 20% కమిషన్ వస్తుందంట, 10 నుంచి 12% ఖర్చులు పోతాయంట, దాంట్లో 8% మిగులుతుందంట. 30 లక్షల్లో 8% అంటే అది ఎక్కడికి వచ్చింది? 2.5 లక్ష దాకా వస్తుంది. 2.5 లక్షలో దానికి ముఖ్యమంత్రి గారి కమిషన్ అంట, యువనేతకు కమిషన్ అంట, అమాత్యుడు అంటే నాకు కమిషన్ అంట.
ఏమన్నా మాట్లాడుతున్నా అంటే మాట్లాడడంలో కూడా అర్థం ఉండాలా? ఎక్కడ మీరు జీజీహెచ్లో పోతే ఇవాళ ఈ జనౌషధి కేంద్రాలలో ప్రజల్లో సంతృప్తికర వాతావరణం ఉంది. 712 ఏదైతే ఎమర్జెన్సీ మెడిసిన్ లిస్ట్ ఉందో ప్రతి ఆసుపత్రిలో పోతే మీరు అన్ని మందులు దొరుకుతున్నాయి. ఎక్కడన్నా కొరత ఏంటంటే ఇవాళ కొత్త మారిన పరిస్థితుల్లో గతంలో కాంబినేషన్లు వస్తున్నాయి. ఒక టాబ్లెట్ ఇస్తే సరిపోతుంది. గతంలో రెండు ఒకటి ఇది విడివిడిగా ఇచ్చేవాళ్ళు. ప్రజలకు ఏమవుతుంది, నాకు గతంలో రెండు ఇచ్చేవాళ్ళు ఒకటే ఇస్తున్నారు అని. ఇప్పుడు అడ్వాన్స్డ్ ఇది వచ్చిన తర్వాత కాంబినేషన్స్ వచ్చాయి, మాలిక్యూల్స్ మారిపోయిన తర్వాత ఆ ఫార్ములేషన్తో ఒక మెడిసిన్ అటువంటి తీసుకొచ్చాం, దాన్ని కూడా తప్పు చేసి చూపించేస్తారు. మళ్ళీ ఒక పత్రికలో రాస్తారు, అసలు జనౌషధి కేంద్రాలు తెచ్చారు, జనౌషధి కేంద్రాల్లో ఉండేది 1900 మందులు మాత్రమే అని రాశారు. మరి మెడిసిన్ లిస్టులో ఏ హాస్పిటల్లో అయినా మీరు విఎస్సీల దగ్గర నుంచి, పిఎస్సి దగ్గర నుంచి, సిఎస్సి దగ్గర నుంచి, ఏరియా హాస్పిటల్ నుంచి, వీటిలో మొత్తం కింద నుంచి పై స్థాయి దాకా మనం ఆసుపత్రుల్లో ఉచితంగా సరఫరా చేసే మందులు 712. ఆ 712కి అదనంగా మళ్ళీ మేము జనౌషధి కేంద్రాలు తీసుకొచ్చి 1900 తీసుకొస్తే దాన్ని స్వాగతించాల్సిన పోయి, హర్షించాల్సిన పోయి ప్రజలంతా హర్షిస్తుంటే చాలా తక్కువకు మాకు దొరకని మాత్రం ఏంటంటే చాలా తక్కువ దొరుకుతుందని వాళ్ళు సంతోషపడుతుంటే out of pocket expenditure Janaushadhi కేంద్రాలు తెచ్చిన తర్వాత 38,000 తగ్గిందని అంచనా. ఈ రాష్ట్రంలో కూడా తగ్గిద్దామని, భారం తగ్గిద్దామని మేము ప్రయత్నం చేస్తుంటే దాని మీద అవినీతి. ఎందుకంటే పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిన వాళ్ళు ఈ రకంగా అవినీతి ఆరోపణలు చేస్తున్నారు తప్పిస్తే, అందుకని వాటి గురించి కావాలంటే చర్చకు రమ్మని నేను పిలుస్తున్నా, బహిరంగ సవాల్ పిలుస్తున్నా.
అంటే చర్చకి ప్రత్యేకంగా
జగన్ మేము పదే పదే కోరుతున్నాం, మళ్ళీ దండం పెట్టి ముక్కి అడుగుతున్నా, అయ్యా మిమ్మల్ని గెలిపించారు, చాలా పెద్ద ఎత్తున 11 సీట్లు ఇచ్చారు, రండి అసెంబ్లీలో మాట్లాడండి, మీలాగా మేము అవహేళనగా మాట్లాడం, మీలాగా అసభ్య పదజాలాన్ని వాడం, మీలాగా దూషణలకు పాల్పడం, మీలాగా రఫ రఫ భాష అసలే వాడం, చాలా నిర్మాణాత్మకంగా చర్చ చేద్దాం, మీరు రండి, ఏ విషయమైనా సరే మాట్లాడండి. అసెంబ్లీ వేదిక మొత్తం రాష్ట్రం చూస్తుంది, మీడియా చూస్తుంది, దాంట్లో మీ ఏదన్నా ఉంటే అభ్యంతరాలు ఉంటే లేవనెత్తండి, ప్రభుత్వం వైపు తప్పులు ఉంటే వాటిని ప్రశ్నించండి, లేదా అవినీతి ఉంటే ఎండగట్టే ప్రయత్నం చేయండి. అవన్నీ ఏం చేయకుండా కూర్చొని మీ సొంత పత్రికల్లో సొంత దీనిలో రాసుకోవడం, లేదా ప్రజల్లో వైషమ్యాలు పెంచి విద్వేషాలు పెంచేలాగా మాట్లాడడం, కొంతమంది అదే పనిగా వాళ్ళు తయారు చేసిన గాంజా బ్యాచులను వేసుకొని వాళ్ళ ద్వారా దాడులు చేసే ప్రయత్నం చేయడం, రాజకీయాల్లో ఇది సరైన పరిణామం కాదు. ఒక ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేశారు, ఎంపీగా ఎమ్మెల్యే కూడా ప్రజా జీవితంలో చాలా సంవత్సరాలు ఉన్నారు, మీ తండ్రి గారు కూడా ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. ప్రజా జీవితంలో ఎలా ఉండాలి అనే విషయాన్ని కొత్తగా చెప్పనవసరం లేదు. ఒకవేళ లేదు నేను ఈ రకంగానే ఉంటానంటే మీరు చేసిన తప్పులు ఎలాగో మమ్మల్ని వెన్నాడతాయి, మీరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తారు, ఏ జన్మస్థానం నుంచి వచ్చారో అదే జన్మస్థానానికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ లోపల ప్రజలకు మన్నను చురుగొనడానికి మీరు అసెంబ్లీ రండి, ఈ నెలలో అసెంబ్లీ రావచ్చు, సమావేశాలు రావచ్చు, రండి. కౌన్సిల్లో వస్తున్నారు కదా, కౌన్సిల్కి వస్తున్నారు కదా, కౌన్సిల్లో ప్రశ్నిస్తున్నారు, మేము సమాధానం చెప్తున్నాం కదా, ప్రతిదానికి సమాధానం చెప్తున్నాం. సంఖ్యాబలం చాలా తక్కువ ఉంది మాకు, మీ వైపు మందబలం ఎక్కువ ఉంది, అయినప్పుడు కూడా ప్రతిదానికి సమాధానం చెప్తున్నాం. అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీరు అసెంబ్లీకి కూడా వచ్చి మాట్లాడండి, మాట్లాడితే ప్రజలకు తెలిసిపోతాయి కదా, దూద్ కా దూద్ పానీ కా పానీ అయిపోతాయి.
అంటే కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు రాలేదు ఆంధ్ర రాష్ట్రం.